అందరికీ నమస్తే అండి. Undavalli Arun Kumar గారు ప్రత్యేకంగా కొత్తగా పరిచయం చేయక్కర్లేదు. రెండు వేల నాలుగులోను రెండు వేల తొమ్మిదిలోను రాజమండ్రి ఎంపీగా పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వా తన తనకు అత్యంత సన్నిహితులైన ఒక పది మందిని ఒక్కొక్కరికి ఒక్కో టాస్క్ ఇచ్చారు. నువ్వు సంపాదించుకో, నువ్వు పలానా వ్యక్తిని టార్గెట్ చేయి, నువ్వు పలానా కుటుంబాన్ని టార్గెట్ చేయి, నువ్వు పలానా వాళ్ళతో పోరాడు, నువ్వు పలానా వాళ్ళ మీద లిటిగేషన్లు పిలిచేస్తూ ఉండు, నువ్వు పలానా వాళ్ళ భూములు ఆక్రమించుకో అని తన ప్రత్యర్థులను తన దగ్గర ఉన్న వాళ్ళ ద్వారా ఒక్కొక్కరి ద్వారా కట్టడి చేశారు. అలా ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి రామోజీరావు గారు టాస్క్ అప్పచెప్పారనమాట. ఇప్పటికీ పాపం రామోజీరావు గారు ఆ టాస్క్ మీద పనిచేస్తూనే ఉన్నారు సిన్సియర్గా. ఆ సిన్సియారిటీ నచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని తన పార్టీలో చేర్చుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇదేంటి ఇప్పుడు కొత్తగా చేరడం ఏంటి, గతంలోనే చేరేవాళ్ళు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీని బలోపేతం చేసే పనిలో ఉన్నారు. పార్టీ మీద ఒక పాజిటివ్ సంకేతాన్ని జనంలోకి తీసుకువెళ్ళాలి. విజయసాయి రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న నాయకులు వైసీపీ ఓడిపోయాక పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. అది క్యాడర్లో ఒక రకమైన నిరుత్సాహానికి గురి చేస్తుంది. సో అందుకని వెళ్ళిపోయే వాళ్ళు వెళ్తారు, వచ్చే వాళ్ళు ఇంకా పెద్ద స్థాయి నాయకులు వస్తారు, పెద్ద పెద్ద నాయకులు వస్తారు అని నిరూపించడానికి, చెప్పడానికి శైలజానాథ్ గారిని, పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన శైలజానాథ్ గారిని పార్టీలోకి తీసుకున్నారు. అట్ the same time ఆ రోజే ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఒక ఇద్దరు వెళ్ళి మాట్లాడారు, పార్టీలో చేరమని అడిగారు అనేది ఒక టాక్ అనమాట. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేరుతారా లేదా అనేది మనం చెప్పలేం. ఆయనకి ఇంకా రాజకీయంగా పోటీ చేయాలనో లేదంటే రాజకీయ దురద ఉందా లేదా అనేది మనమైతే చెప్పలేం. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం, చంద్రబాబు గారు అంటే విపరీతమైన వ్యతిరేకం, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా అంటే విపరీతమైన వ్యతిరేకం, పర్టికులర్గా ఈనాడు అండ్ రామోజీరావు గారు. అది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక రాజకీయ నాయకుడిగా, ఒక పదేళ్ల పాటు ఎంపీగా పనిచేసిన వ్యక్తిగా కాకుండా తన స్థాయిని కోల్పోయి, తన హుందాతనాన్ని కోల్పోయి ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ మీద తన మేధస్సు, తన టైము మొత్తం పెట్టారనమాట. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నప్పటికీ, ఆర్థికపరమైన విధ్వంసం జరుగుతున్నప్పటికీ, పారిశ్రామికంగా ఎటువంటి ప్రగతి లేనప్పటికీ దాని మీద ఎప్పుడూ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడలే. సో అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పార్టీలోకి తీసుకొని అతని ద్వారా ప్రభుత్వం మీద అటాక్ చేస్తే బాగుంటుంది, జనంలోకి చాలా విస్తృతంగా వెళ్తుంది అనేది ఒక ఆలోచన ఆయనకు వచ్చింది. సో దాన్ని ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి చెప్పారు. సో ప్రస్తుతానికైతే ఆయన కాంగ్ వైసీపీలో చేరా లేదా లేదా అనేది డిసైడ్ అయితే అవ్వలేదు. కానీ ఆయన చేరితే సాధారణంగానే వైసీపీలో స్క్రిప్ట్లు చాలా బలంగా ఉంటాయి. ఎవరి మీదైనా ఏదైనా ఆరోపణ చేయాలన్నా, ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలన్నా చాలా బలమైన స్క్రిప్ట్ ఉంటుంది. దాన్ని అంబటి రాంబాబు గారి రూపంలోనో, పేరు నాని గారి రూపంలోనో, ఇంకెవరి రూపంలోనో బయటకు రిలీజ్ చేస్తారు. కానీ వైసీపీలో ఉన్న ఏ ఒక్క నాయకుడు కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారి మాట తీరుతో పోలిస్తే, సబ్జెక్టు విషయ పరిజ్ఞానంతో పోలిస్తే వైసీపీలో ఉన్న ఏ నాయకుడు సరిపోడు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు. సో అందుకే ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని కబురు పెట్టి తనతో పాటు ఉండమని చెప్పి, ఈ ఐదేళ్ళు కూడా రాజకీయాల్లో యాక్టివ్గా ఉండమని చెప్పి, ఆయనకైతే కబురు పెట్టారు, రాయబారం పెట్టారు. సో మరి అరుణ్ కుమార్ గారు వెళ్తారా లేదా, వైసీపీలో జాయిన్ అవుతారా లేదా అనేది ప్రస్తుతానికైతే సస్పెన్సే, తెలియదు. ప్రస్తుతానికి అదొక గాసిప్ మాత్రమే. కానీ చర్చలు జరుగుతున్న మాట వాస్తవం. అరుణ్ కుమార్ గారిని వైసీపీలోకి ఆహ్వానిస్తున్న మాట అయితే వాస్తవం. సో మరి ఆయన నిర్ణయం ఏంటి, కంక్లూజన్ ఏంటనేది మళ్ళీ చూద్దాం. Thank you.